డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
రావయ్యా రా. ఏంటి మళ్ళీ వచ్చావు?
తగ్గలేదు డాక్టర్ గారు,
ఇంకా తగ్గలేదా?
తగ్గలేదయ్యా.
టాబ్లెట్లు వేసుకున్నావా?
వేసుకున్నా.
సరే ఆగు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. సార్ మీ ఆవిడ నెంబర్ చెప్పాయా?
Eight five double zero four one eight zero nine seven.
okay Okay. ఏమ్మా,
ఆ చెప్పండి సార్.
నేను డాక్టర్ గారిని మాట్లాడుతున్నాను.
ఆ చెప్పండి.
మీ ఆయన గారికి మొన్న ఒక టాబ్లెట్లు ఇచ్చి పంపించాను, వేసుకున్నాడా?
ఎక్కడ వేసుకున్నాడండి? టాబ్లెట్లు వేసుకుంటే తగ్గేది. పిల్లోడు ఆడుకునే గోళీ వేసుకున్నాడండి.
అరే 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 అరే,
రోగం తగ్గమంటే ఎట్లా తగ్గిద్దండి?
అవునవును, నేను ఇచ్చిన టాబ్లెట్లకి లెక్క ప్రకారం తగ్గాలి. మీ ఆయన గోళీ వేసుకున్నాడు కాబట్టి పైనుంచి వేసుకున్నాడు, కింద నుంచి వచ్చేటట్టు చేస్తానమ్మా నేను.
ఆ, ఆ. సరే కొద్దిగా చూసి కొద్దిగా సరిగ్గా చెప్పండి డాక్టర్ గారు.
అట్టాగ అట్టాగ అట్టాగమ్మా.
డాక్టర్ గారు, గోళీ వేసుకున్నానయ్యా.
ఏం వేసుకున్నావు నువ్వు? ఏ గోళీ?
మీరు అన్నారు కదా, గోళీ వేసుకోమన్నారు కదా.
నేను ఇచ్చిన గోళీ ఏరు, నువ్వు వేసుకున్న గోళీ ఏరు.
అవును,
సరే, ఇంకా అలాగే ఉందా?
అంతే ఉందండి.
అబ్బో, మొన్నట్లాగే ఉందా గోడ కట్టినట్టు.
అంతే ఉందండి.
సరే, ఒక పని చేయి, నువ్వు ఈ గోళీ పైనుంచి చేసుకో, నువ్వు అంత ముందు వేసుకున్న గోళీ కింద నుంచి వచ్చింది. ఓకే,
ఓకే, ఇంటికి పోయి వేసుకుంటా.
మళ్ళీ ఇంటికి పోయి వేసుకుంటావు ఎందుకయ్యా? లోన వేసుకో ముందు, ఇంటికి వెళ్తే మళ్ళీ ఏ గోళీ వేసుకుంటే ఎవరికి తెలుసు ఇక్కడ?
అదే వాటర్ తీసుకొని వేసుకుంటా.
తీసుకొని వేసుకునిరా మళ్ళీ.
డాక్టర్ గారు, ఇదిగో మా గుండె అమ్మాయికి అన్ని విచిత్రమైన పనులు చేస్తుంది డాక్టర్ గారు.
ఏం చేస్తున్నావు అమ్మా?
అన్నం తినమంటేనేమో నీళ్ళు పోసుకుంటుంది. ఏంటో అన్ని ఇప్పుడు చూ చూస్తున్నారు కదా, అన్ని విచిత్రాలు. ఇది డాక్టర్ గారు పరిస్థితి చూస్తున్నారు కదా మీరు, ఇది పరిస్థితి.
ఓహో, అమ్మా నీ పేరేంటి?
నా పేరు సిల్క్.
సిల్క్. నువ్వేం చేస్తుంటావు?
ఇంకో పేరు కూడా ఉంది నాకు,
ఇంకేం పేరమ్మా? పలసనా?
వాణిశ్రీ.
అబ్బో, ఇంకేం చేస్తుంటావు నువ్వు?
ఆ, నేను డ్యాన్స్ చేస్తుంటా.
ఆగమ్ము, డాన్స్ చేస్తుంటావు, వెరీ గుడ్.
ఆ, ఇప్పుడైనా డాక్టర్ గారు?
ఇప్పుడు వద్దులేమ్మా, భూమి దద్దరిల్లిద్ది. ఇంకేం చేస్తుంటావు తల్లి?
నేను పెద్ద డాక్టర్ని. ఉమ్.
ఎవరికైనా ఆపరేషన్ చేసావా?
ఆ, బ్రహ్మానందానికి చేశా.
ఎన్నిసార్లు? ఏం కోసేసావా?
ఆ,
అరే కుట్లేసావా?
ఆ, కుట్లు రేపేస్తా.
అంటే ఇలా అట్టే పడుకోబెట్టచ్చు.
ఉమ్, ఉమ్.
ఆహా, పర్లేదు అయితే.
అయ్యో అయ్యో, ఏమయ్యా చూడవయ్యా కొంచెం.
డాక్టర్ గారు ఇది ఇది డాక్టర్ గారు పరిస్థితి. ఏం చేయాలి సార్, అర్థం కావట్లేదు సార్.
ఏం చేయటం ఏంటయ్యా బాబు, నాకే చెమటలు పట్టేస్తున్నారు ఇద్దరు వచ్చి.
డాక్టర్ గారు బిళ్ళ వేసుకోండి డాక్టర్ గారు.
అమ్మా బిళ్ళ నేను వేసుకోవటం కాదమ్మా, నువ్వు బిళ్ళలు వేయించేటట్టున్నావు ఇప్పుడు నాతోటి.
అయ్యి వేసుకోండి డాక్టర్ గారు, బిళ్ళ వేసుకుంటే చెమటలు తగ్గిపోతాయి.
ఏంటయ్యా ప్రాబ్లం ఏంటయ్యా?
సార్ ఇది పరిస్థితి సార్, ఏం చేయాలో అర్థం కాని బతులేడు తీసుకొచ్చాను సార్.
అంకులు బిళ్ళను వేసుకో అంకులు.
ఆయన వేసుకుంటే మీకు తగ్గిద్దా తల్లి?
అది అది డాక్టర్ గారు.
అవును డాక్టర్ గారు, మీకు తెలీదా?
ఏమన్నా మీకు హైదరాబాద్ తెలుసా?
తెలుసు డాక్టర్ గారు.
అంకులు అంకులు నాకు ఇది కావాలి అంకులు, ఇది కావాలి.
ఏంటది? అదే వామ్మో, దాన్ని అడగకూడదు
ఇది ఏంటనుకుంటున్నావు అమ్మా?
చాలా ఉన్నాయి అందులో.
డాక్టర్ గారు రాస్తారు, అడగకూడదు మనం, తప్పు తప్పు.
అమ్మో నీకు హైదరాబాద్ ఏమ్మా, హైదరాబాద్ వెళ్తావా?
అయ్యి వెళ్తా, నేను అన్నీ చూస్తా, నేను అన్నీ చూస్తా,
ఓరు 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 ఓరు,
అన్నీ చూస్తా. అక్కడ పులులు, సింహాలు, గాడిదలు, కుక్కలు, పందులు, నాకు ఇష్టమైన పందులు కూడా ఉంటాయి.
నిన్ను పంపించే కాడ పందులు, కుక్కలు, గాడిదలు అలాంటివి ఏముండవు.
అయితే నేను వెళ్ళను, నేను వెళ్ళను.
అయితే నీ కంటికి మాత్రం అంత మించి కనపడుతుంటాయి ఏనుగులు, జిరాఫీలు, గుర్రాలు. నువ్వు ఆగు తల్లి. నువ్వు హైదరాబాద్ ఏమైనా నువ్వు హైదరాబాద్ తీసుకెళ్ళాయా?
తీసుకెళ్తాను సార్, రాసేవండి సార్.
రాసేవునా?
నేను ఇప్పుడే సైకిల్ మీద వెళ్తా డాక్టర్ గారు.
అబ్బో అంత తొందర కుదరదమ్మో. అమ్మో అంత తొందరగా వెళ్తే కుదరదు.
నేను విమానం, డాక్టర్ గారు విమానం ఎక్కెళ్ళనా?
ఆహా బాబు, హైదరాబాదే కరెక్ట్ ఈ వైద్యానికి.
సార్ సార్
నువ్వు అర్జెంట్ హైదరాబాద్ తీసుకెళ్ళి లెటర్ నేను ఇచ్చానని చెప్పి అక్కడ
అట్లాగే సార్.
అంకులు మరి
నువ్వు ఇది తీసుకోండి.
అయిపోయింది
అవునా? హైదరాబాద్ అంటే హైదరాబాద్ కాదు, ఎర్రగడ్డకే.
సార్. ఎర్రగడ్డకా sir?
ఎర్రగడ్డకి తీసుకెళ్ళు, అక్కడ ఒక హాస్పిటల్ ఉంటుంది, ఏమికి అదే కరెక్ట్.
Sir సార్ okay sir.
మీరు అర్జెంటుగా సైకిల్ మీద వెళ్తుందంటే మరి అంత తొందరగా వెళ్తే వాళ్ళు జాయిన్ చేసుకోరు.
Sir sir అట్లాగే సార్.
తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
అంకులు ఇది ఒక్కటి తీసుకుంటా అంకులు.
ఆ ఇల్లమ్మా ఇల్లమ్మా ఇల్లు.
అంకులు అంకులు.
అబ్బా ఏంట్రయ్యా ఇవాళ పొద్దున్న లేచిన కాడి నుంచి ఒకడేమో గోళీలు వేసుకున్నట్టు, ఒక ఆమె విజయవాడ అనిద్ది, హైదరాబాద్ అనిద్ది, పెన్ అనిద్ది, గన్ అనిద్ది. వామ్మో హైదరాబాద్ వెళ్ళాలంటే సైకిల్ మీద తొందరగా వెళ్తాననిద్ది. టార్చర్ భరించలేకపోతున్నా. మరి రేపు ఎవరు వస్తారో ఏంటో, ఈ టార్చర్కి ఎంతకాలం అనుభవించాలో. నీకు.